ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ ముగిసిన తర్వాత జూలై ఆరు నుంచి జింబాబ్వేతో జరగనున్న ఐదు టీ ట్వంటీల సిరీస్ కోసం భారత జట్టును బీసీసీఐ సోమవారం ప్రకటించింది. మొత్తం యువ జట్టుని జింబాబ్వే టూర్కు ఎంపిక చేశారు. రెగ్యులర్ కెప్టెన్ అయిన రోహిత్ శర్మకు విశ్రాంతినున్న నేపథ్యంలో భారత జట్టు పగ్గాలు యువ ఆటగాడైన శుభ్మన్ గిల్కు అప్పగించారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అలరించిన యువ క్రికెటర్లు అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, నితీష్ రెడ్డి, తుషార్ దేశ్ పాండేలకు భారత సెలెక్టర్ల నుంచి పిలుపు వచ్చింది. జూలై ఆరు నుంచి పద్నాలుగు వరకు ఈ సిరీస్ జరగ మొత్తంగా ఈ ఐదు టీ ట్వంటీలు హరారే స్పోర్ట్స్ క్లబ్లో జూలై ఆరు, ఏడు, పది, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరగనున్నాయి. ఎనిమిదేళ్ల తర్వాత భారత జట్టు జింబాబ్వేలో పర్యటించనుంది. చివరిసారి ఈ ఇరు జట్లు రెండు వేల పదహారులో రెండు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఆడారు. ఇక మొత్తంగా జింబాబ్వే టూర్కి ఎంపిక చేసిన భారత జట్టు ఇలా ఉంది. కెప్టెన్గా శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మ, రింకు సింగ్, సంజు శాంసన్, జోరెల్, నితీష్ రెడ్డి, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, రవి బిష్ణోయ్, అవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.